పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం మంచిరామి గ్రామంలో నిరుపేద యువతి వివాహానికి అండగా నిలిచాడు తాళ్లపల్లి ఆగయ్య ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు తాళ్లపల్లి మనోజ్ గౌడ్. మంచిరామి గ్రామానికి చెందిన దళిత యువతి ఈరెళ్ల సౌమ్య చాలా పేద కుటుంబానికి చెందిన యువతి కావడంతో తండ్రి ఈరెళ్ల చక్రవర్తి, తల్లి లక్ష్మి రోజువారీ కూలి పని చేసుకొని జీవిస్తున్నారు. ముగ్గురు ఆడపిల్లలు ఉన్న నిరుపేద కుటుంబానికి చెందిన లక్ష్మీ చక్రవర్తిల రెండో అమ్మాయి అయిన ఈరెళ్ల సౌమ్య వివాహం కుదరడంతో తాళ్లపల్లి మనోజ్ గౌడ్కు వారి కుటుంబ దీన పరిస్థితిని పలువురు వివరించగా స్పందించిన తాళ్లపల్లి మనోజ్ గౌడ్ ఏరెల్లి సౌమ్య వివాహ కానుకగా ఆదివారం మంచిరామి గ్రామంలోని వారి నివాసానికి వెళ్లి బీరువా అందజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ పాల రామారావు మాట్లాడుతూ తాళ్లపల్లి ఆగయ్య ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు తాళ్లపల్లి మనోజ్ గౌడ్ తన పన్నెండు సంవత్సరాల సేవా కార్యక్రమాలలో ఇప్పటి వరకు నిరుపేద యువతుల వివాహాలకు రెండు వందల ఇరవై ఆరు బీరువాలను అందజేసి ఆదర్శంగా నిలుస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ పాల రామారావు, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు పూరెల్ల శ్రీనివాస్, గట్టయ్య, కర్రెకుమార్, భాను ప్రకాష్, ఎల్లస్వామి, కనకం శేఖర్, చల్ల రామన్న, తిప్పారపు లక్ష్మణ్, చంద్రమౌళి, స్థానిక బీఆర్ఎస్ నాయకులు, యువత తదితరులు పాల్గొన్నారు.
ఫౌండేషన్ ఆధ్వర్యంలో తాళ్లపల్లి మనోజ్ గౌడ్ మంచిరామి పేద పేదింటి అమ్మాయి సౌమ్య వివాహానికి వివాహానికి కానుకగా బీరువా ప్రజెంట్ చేయడం జరిగింది. తను గత చాలా సంవత్సరాల నుండి తాళ్లపల్లి ఆగే ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అదే అందులో భాగంగా ఈరోజు ఇక్కడ పేదింటి అమ్మాయికి బీరువా కానుక చేసినందుకు మనోజ్ గౌడ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తాను.
సుల్తానాబాద్ మండలం మంచిరామి గ్రామంలో ఈరెల్లి లక్ష్మీ చక్రవర్తి గార్ల కూతురు సౌమ్య వివాహానికి స్థానిక మా బీఆర్ఎస్ నాయకులు సంప్రదించగా వారు నిరుపేద కుటుంబానికి చెందినవారు, ముగ్గురు అమ్మాయిలు, వారికి వారికి తప్పకుండా మీరు ఫౌండేషన్ తరఫున మీ ఆధ్వర్యంలో పెళ్లి కానుక ఇస్తే బాగుంటుందని సంప్రదించగా వారి గృహానికి ఈరోజు వచ్చి వారికి బీరువా సాయం చేయడమే కాకుండా ఇంకా మాతో వీలైనంత మిగతా దాతల ద్వారా కూడా ఏదైనా ఇంకా ఆర్థిక సాయం చేయించడానికి ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా మండల వ్యాప్తంగా ఎలాంటి సేవా కార్యక్రమాలకైనా, విద్య, వైద్యం, ఉపాధి అవకాశాల కోసమైనా, పెళ్లిళ్ళకైనా, కొన్ని సందర్భాల్లో హాస్పిటలైజ్ అయిన వాళ్ళకైనా, చనిపోయిన వారికైనా ప్రతి ఒక్కరికి ఆపదలో తాళ్లపల్లి మనోజ్ గౌడ్ ముందుంటాడని మా ఆగయ్య ఫౌండేషన్ ఎల్లప్పుడూ రాజకీయాలకు అతీతంగా సేవా కార్యక్రమాలు ఎల్లప్పుడూ చేస్తుందని తెలియజేస్తూ ధన్యవాదాలు.
ఈరోజు సుల్తానాబాద్ మండలం మా మంచిరామి గ్రామంలో ఒక పేదింటి అమ్మాయి వివాహానికి వారు మమ్మల్ని సంప్రదించగా మేము వెంటనే మనోజన్న గారిని అప్రోచ్ అవ్వడం జరిగింది. అన్న కూడా మేము అడిగిన వెంటనే నాకు తోచిన సాయం చేస్తా అని చెప్పి ఈరోజు ఆ అమ్మాయి వివాహానికి, సౌమ్య వివాహ వివాహానికి ఒక బీరువా తన తరఫున అందివ్వడం జరిగింది. ఇదే కాకుండా గతంలో కూడా కొన్ని సంవత్సరాల నుండి ఆగయ ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఇట్లాంటి పేదలందరికీ అండగా నిలుస్తున్న మనోజన్నకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.
Lakshman.